హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ గొప్పదనం. తేనెటీగ ఒక పువ్వుపై వాలింది. కానీ చాలా దిగులుగా ఉంది. ఆ పువ్వు తేనెటీగను గమనించి, ఎందుకు అంత దిగులుగా ఉన్నావు అని అడిగింది. నా బాధ ఏమని చెప్పుకోను? నేను దగ్గరికి వెళ్తే అందరూ పారిపోతారు, నన్ను చూస్తే భయపడతారు అంటూ తేనెటీగ బాధపడింది. అప్పుడు పువ్వు, ఎందుకలా అనుకుంటున్నావు? మా పూల జాతి నీకు ఎప్పుడూ ఆహ్వానం పలుకుతూనే ఉంటుంది కదా. నీ వల్లే కదా మా జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతోంది అంటూ ఊరడించింది. అయినా తేనెటీగలో దిగులు ఏమాత్రం పోలేదు. దాంతో విషయం ఏమిటని గుచ్చిగుచ్చి అడిగింది. అప్పుడు తేనెటీగ, నాకు నెమలి నాట్యం అంటే ఇష్టం. నాకు నాట్యం నేర్పమని అడగడానికి వెళ్తే నెమలి నన్ను చూసి దూరంగా పారిపోయింది. మరొక రోజు కోకిల రాగం విని పరవశించిపోయాను. నేను అలా పాడాలని కోకిలతో పాట నేర్పమని అడిగాను. అది కూడా తిరస్కరించింది అని దిగాలుగా చెప్పింది. అప్పుడు పువ్వు, నాట్యం చేయడం నెమలి సహజ స్వభావం. వసంతకాలంలో కోకిల రాగం తీయడం ప్రకృతి ధర్మం. అవి వాటి బాధ్యతలను నిర్వర్తిస్తూ ఇతరులకు ఆనందాన్ని కలగజేస్తున్నాయి. అవి కేవలం మానసికమైన ఆనందాన్ని మాత్రమే కలిగిస్తాయి. కానీ నీకు నీ గొప్పదనం అర్థం కావటం లేదు అని అంది. తేనెటీగ ఆశ్చర్యపోతూ, నాలో కూడా గొప్పదనం ఉందా అంది. నీలోని గొప్పదనం ఎవరికీ లేదు. మీ రాక పూల జాతికి చాలా ఆనందదాయకం. నీవు మాలోని మకరందాన్ని గ్రోలినప్పుడు పరాపరాగ సంపర్కం జరిగి పువ్వులు కాయలుగా మారుతున్నాయి. అవి సమస్త జీవులకు ఆహారంగా ఉపయోగపడుతున్నాయి. అలాగే నీ తేనె రుచిని మనుషులు ఆస్వాదిస్తున్నారు. వివిధ రోగాలకు ఔషధంగా కూడా తేనె ఉపయోగపడుతుంది. ఈ ప్రపంచంలో తేనె తయారయ్యేది తేనెటీగల వల్ల మాత్రమే. అంత గొప్పదనం నీది అంటూ తేనెటీగకు అర్థమయ్యేటట్లు వివరించింది. పువ్వు అన్న మాటలు తేనెటీగకు చాలా ఆనందాన్ని కలిగించాయి. నా వల్ల జీవులకు మేలు జరుగుతుందన్న విషయం నాకు చాలా ఆనందం కలిగిస్తోంది. నా దిగులును పోగొట్టినందుకు కృతజ్ఞతలు అని చెప్పి ఆనందంగా ఎగిరిపోయింది. సృష్టిలో ప్రతిదీ ఉపయోగకరమైనదే. అందుకనే మనం ఎప్పుడూ ఎదుటి వాళ్ళతో పోల్చుకొని మనల్ని మనం తక్కువగా చేసుకోకూడదు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.